హైదరాబాద్ నగర శివార్లో మళ్లీ రేవ్ పార్టీ కలకలం రేగింది. మాదక ద్రవ్యాలు, మద్యం, క్యాసినో కాయిన్స్తో సాగే ఈ రాత్రి పార్టీలకు మరోసారి తెరలేపిన ఘటన ఇది. రాచకొండ పరిధిలోని మహేశ్వరం మండలం చెర్రాపల్లి సమీపంలోని కె చంద్రారెడ్డి రిసార్ట్స్లో ఈ రేవ్ పార్టీ జరిగింది. విశ్వసనీయ సమాచారం ఆధారంగా ఎస్పటీ పోలీసులు రాత్రి ఆలస్యంగా దాడులు నిర్వహించి రిసార్ట్స్లో జరిగిన అశ్లీల విందును అడ్డుకున్నారు. ప్రాథమిక సమాచారం ప్రకారం ఈ పార్టీని గుంటూరుకు చెందిన ఫర్టిలైజర్ కంపెనీ డీలర్ ఏర్పాటు చేసినట్లు పోలీసులు గుర్తించారు. తన కంపెనీకి చెందిన ఇతర డీలర్లను, వ్యాపార భాగస్వాములను కలిపి బిజినెస్ గ్యాదరింగ్ పేరుతో ఈ రేవ్ పార్టీ నిర్వహించినట్టు తెలుస్తోంది. రాత్రంతా సాగిన ఈ పార్టీలో 7 మహిళా డాన్సర్లను ప్రత్యేకంగా ఏర్పాటు చేశారని పోలీసులు తెలిపారు. ఈ మహిళలు హైదరాబాద్, బెంగళూరుకు చెందిన వారని సమాచారం. వారితో పాటు పలువురు వ్యాపారవేత్తలు, యువకులు కూడా పార్టీలో పాల్గొన్నారు. దాడుల సందర్భంగా పోలీసులు పెద్ద మొత్తంలో మద్యం సీసాలు, casino coins, sound system, party lighting సామగ్రులను స్వాధీనం చేసుకున్నారు. వీటితో పాటు పార్టీలో పాల్గొన్న వారిని విచారణ నిమిత్తం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పార్టీ నిర్వాహకుడైన ఫర్టిలైజర్ డీలర్ను కూడా పోలీసులు కస్టడీలోకి తీసుకుని విచారణ చేపట్టారు. ఈ ఘటనపై సంబంధిత ఎక్సైజ్, మాదకద్రవ్య నియంత్రణ విభాగాలు కూడా సమాచారం సేకరిస్తున్నాయి.
ఆగన్న, ఎందుకు తీస్తుర్రు? ఎట్లా ఉన్నారు కదా, ఆగితే ఏమైందన్న? తీయడానికి ఏమైతుంది? ఆ?